అందరికీ నమస్తే. ఆంధ్ర నాయక శతకాన్ని మొదలు పెడదాము. ఘోరకబంధు దీర్ఘోరు దోర్దండముల్ తరిగి వచ్చిన మాట తథ్యమేని, పంక్తికంఠాత్మజ ఫణిరాజబంధ మోచనుడవై వచ్చుట సత్యమేని, మైరావణాభేద్య కారాగృహము గూల్చి బ్రతికి వచ్చిన పల్కు భద్రమేని, మారీచు దుస్తర మాయా భ్రమత బాసి విజయముందిన శుద్ధి నిజమయేని, కలిత రాజోపచార భోగముల కీర్తిశాలివై ఇందు మెరయుట సాక్షి జగతి, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఇక్కడ శ్రీరాముణ్ణి నిలదీస్తున్నాడు కవి ఈ పద్యంలో. ఏమంటున్నాడంటే, ఘోరమైనటువంటి ఆ కబంధుడి యొక్క పొడవైనటువంటి ఆ చేతులని నువ్వు నరికివేశావు ఆ అరణ్యంలో వస్తున్నప్పుడు. అతని తాలూకు రెండు భుజాలును నువ్వు లక్ష్మణుడు నరికివేయడంతో కబంధుడు మరణించాడు. అయితే ఆ మాట చెప్తున్నారు కదా, నిజంగా నువ్వు ఆ పని గనక చేస్తే అది నిజమే అయితే అంటున్నాడు. అంటే ఘోరమైనటువంటి కబంధుడి యొక్క దీర్ఘమైనటువంటి ఆ బాహువుల్ని నువ్వు ఖండించిన మాట నిజమే అయితే, పంక్తికంఠాత్మజ ఫణిరాజ బంధమోచనుడవై వచ్చుట సత్యమేని. పంక్తికంఠుడు అంటే రావణాసురుడు, అతడి ఆత్మజుడు అంటే ఇంద్రజిత్తు. ఆ ఇంద్రజిత్తు రామలక్ష్మణుల మీద నాగపాశాలని ప్రయోగించాడు. అంటే నాగ అస్త్రాన్ని. ఆ నాగాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు ఏం జరుగుతుందంటే నాగుపాము తోటి కట్టుబడిపోతాడు. ఎవరైతే ఆ అస్త్ర ప్రయోగం చేశారో, ఎవరి మీదైతే చేశారో వాళ్ళు ఇంక కదలలేరు, మెదలలేరు. ఆ రకంగా కట్టుబడిపోయి మూర్ఛావస్థలోకి వెళ్ళిపోతారనమాట. రామలక్ష్మణులు ఇద్దరు కూడా నాగపాశ బద్ధులై ఆ నేల మీద పడి ఉన్నారు. చుట్టూ వానర సైన్యం అంతా చేరింది. వాళ్ళకి స్మృతి లేదు రామలక్ష్మణులు ఇద్దరికీ కూడా. మరణించారేమో అన్నంతగా భయపడ్డారు వానర సైన్యం. అప్పుడు ఆ వానర సైన్యం అలా భయపడుతున్నప్పుడు గరుత్మంతుడు వచ్చి ఆ నాగపాశంలో నుండి ఆ రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా విడిపించాడు. గరుత్మంతుడు అంటే పాములకు భయం కదా, ఆ రకంగా నాగపాశం వదిలిపోయింది. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, ఆ ఇంద్రజిత్తు ప్రయోగించినటువంటి ఫణిరాజ బంధము అంటే నాగపాశాన్ని మోచన మోచనుడవై అంటే దాన్ని విడిపించుకున్న మాట సత్యమే అయితే, మైరావణాభేద్య కారాగృహము గూల్చి బ్రతికి వచ్చిన పలుకు భద్రమేని. మైరావణుడు అని ఉండేవాడు, రావణాసురుడికి సోదరుడవుతాడు. అతడు పాతాళంలో నివసిస్తూ ఉంటాడు. అతను ఏం చేశాడంటే, అందరూ కూడా కొంతమంది గూఢచారులు చెప్పారు, మైరావణుడు అనేవాడు ఉన్నాడు, అతడు శ్రీరాముణ్ణి లక్ష్మణుణ్ణి కూడా ఇక్కడ వచ్చి అతన్ని వాళ్ళిద్దరినీ కూడా తస్కరించి, అంటే తన తాలూకు మాయలో పడేసి ఇక్కడి నుంచి తీసుకుపోతాడు అన్న విషయాన్ని గూఢచారులు చెప్తున్నారు. అందు గురించి హనుమంతుడు ఏం చేశాడంటే తన తోకతోటి పెద్ద గుహలాగా నిర్మించాడు. ఆ గుహ లోపల రామలక్ష్మణుని దాచి ఉంచాడు. అది రాత్రి సమయం అన్నమాట. అయితే ఎవ్వరు కూడా వచ్చినా, అంటే ఎవరు వచ్చినా కూడా అతని వీళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళనివ్వకుండా కాపలా ఉంటున్నాడు అనమాట హనుమంతుడు. అలా ఉన్న సమయంలో ఏం జరిగిందంటే విభీషణుడు వచ్చాడు చూడటానికి. వచ్చినప్పుడు హనుమంతుడు ఎందుకు వచ్చాడు విభీషణుడు, ఇప్పుడే కదా వెళ్ళాడు అని అనుకున్నా విభీషణుడు ఏమన్నాడంటే, ఏమో నువ్వు సరిగ్గా చూస్తున్నావో లేదో, రామలక్ష్మణులు లోపల ఉన్నారో లేదో నాకు అనుమానంగా ఉంది అన్నాడు. అంటే హనుమంతుడు నవ్వి, నా నేను నిర్మించినటువంటి ఈ తోకతో నిర్మించిన ఈ కోట లాంటి దాంట్లోకి ప్రవేశించడానికి చిన్న చీమకి కూడా అవకాశం లేదు, అలాంటప్పుడు మైరావణుడు ఎలా వస్తాడు అన్నాడు. అంటే లేదయ్యా, ఏమో అతను చాలా మాయలు నేర్చినవాడు కదా, అందుకని నాకు అనుమానంగా ఉంది అన్నాడు విభీషణుడు. అయితే మీరే చూసుకోండి అని చెప్పి ఆ తోకతో చుట్టినటువంటి ఆ దుర్గంలాగా ఉన్న దాన్ని కొద్దిగా వదులు చేసి విభీషణుడిని లోపలికి పంపించాడు. అయితే ఆ విభీషణుడి రూపంలో వచ్చిన వాడు మైరావణుడే. అందు గురించి హనుమంతుడిగా తెలియలేదు. మైరావణుడు లోపలికి వెళ్ళి రామలక్ష్మణులు ఇద్దరినీ తన మాయోపాయంతో బంధించి మాయమైపోయాడు. కొంతసేపటి తర్వాత మళ్ళీ విభీషణుడు వచ్చాడు. వచ్చినప్పుడు హనుమంతుడు ఆశ్చర్యపోయాడు, ఇప్పుడే కదా వచ్చి మీరు చూసి వెళ్ళారు అంటే నేను ఎక్కడొచ్చాను, నేను రాలేదన్నాడు విభీషణుడు. అప్పుడు అనుమానం వచ్చి గబగబా లోపలికి వెళ్ళి చూసేసరికి రామలక్ష్మణులు కనబడరు. ఆ సమయంలో చాలా బాధపడి హనుమంతుడు నన్ను కన్నుగప్పి తీసుకుపోయాడు మైరావణుడు, నేనే వాళ్ళని విడిపించి తెస్తానని పాతాళానికి వెళ్ళి అక్కడ అందరితోటి యుద్ధం చేసి ఆ మైరావణుడితోటి యుద్ధం చేసి ఆ రామలక్ష్మణులు ఇద్దరినీ విడిపించి తీసుకుని వస్తాడు. అదే ఇక్కడ చెప్తున్నాడు, మైరావణ అభేద్య కారాగృహము కూల్చి, కారాగారంలో పెట్టేశాడు రామలక్ష్మణుని తీసుకెళ్ళి మైరావణుడు. అప్పుడు హనుమంతుడు వచ్చి ఆ కారాగృహ గృహాన్ని కూల్చాడు. కూల్చి ఆ రామలక్ష్మణుని బయటికి తీసుకొచ్చాడు. నిజంగా నువ్వు ఆ రామలక్ష్మణుడితో ఉంటూ ఆ సమయంలో ఇద్దరూ కూడా ఉంటూ ఆ కారాగృహాన్ని కూల్చిన తర్వాత బ్రతికి వచ్చిన పలుకు భద్రమేని, నిజ నువ్వు బయటికి వచ్చావని చెప్తారు ఆ మైరావణుడి తాలూకు కారాగృహం నుండి బయటికి. ఆ మాట కనుక నిజమైతే మారీచు దుస్తర మాయా భ్రమత బాసి విజయమొందిన శుద్ధి నిజమయ్యేని. ఆ మారీచుడు మాయలేడి రూపంలో వచ్చాడు, బంగారు లేడిగా వచ్చినప్పుడు ముందు తెలియక మారీచుడు వెనకాల పరిగెత్తి వెళ్ళావు పట్టుకోవడానికి, సీతాదేవి ముచ్చట పడుతోందని. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ అడవిలో చాలా దూరం తీసుకుపోయాడు లేడి రూపంలో ఉన్న మారీచుడు. అప్పుడు అనుమానం వచ్చింది రాముడికి, ఎందుకంటే అందినట్టే అందుతున్నాడు, అందకుండా పరిగెడుతున్నాడు. ఆ రకంగా చేయడంతో రాముడికి అప్పుడు అనుమానం వచ్చింది, ఇదేదో రాక్షస మాయే అయి ఉంటుందని. అప్పుడు ఏం చేశాడంటే బాణాన్ని ప్రయోగించాడు మారీచుడి మీద. వెంటనే ఆ లేడీ మరణించింది, లేడీ రూపంలో ఉన్న మారీచుడు మరణించాడు. అందుగురించి ఇక్కడ ఏం చెప్తున్నా అంటే మారీచు దుస్తర మాయా భ్రమత బాసి, ముందు భ్రమపడ్డావు, ఆ మాయాలో పడి అది లేడీ రూపంలో ఉన్నాడని తెలుసుకోలేకపోయావు. తెలుసుకోలేక వెళ్ళి ఆ తర్వాత ఆ భ్రమని దూరం చేసుకున్నావు. చేసుకుని విజయం పొందిన శుద్ధి నిజమయ్యని అతను సంహరించి విజయాన్ని పొందావు. ఆ మాట కనుక నిజమే అయితే కలిత రాజోపచార భోగముల కీర్తిశాలివై ఇందు మెరయుట సాక్షి జగతి. ఈ జగతిలో అంటే ఈ లోకంలో ఒకటే సాక్ష్యం. ఏమిటి సాక్ష్యం? నువ్వు ఈ గుడిలో అంటే ఈ దేవాలయంలో రాజోపచార భోగాలతో కీర్తి పొందాలి. రాజోపచారాలు అంటే ఎన్నో రకాలైనటువంటి ఉపచారాలు. మామూలుగా ఆహ్వానము ఆసనము ఇవ్వడమే కాకుండా చివరిలో చ ఛత్రం చ విజయామి, చామరం విజయామి, తర్వాత నృత్యం దర్శయామి, గానం శ్రావయామి, ఇవన్నీ చెప్తారు ఉపచారాలు. సకల రాజోపచారాలు, భక్త్యోపచారాలు ఇవన్నీ చేస్తారు భగవంతుడికి. ఆ రాజోపచారాల్లో ఈ వివిధ వాహనాల మీద ఊరేగించడం ఒకటి, ఆ తర్వాత నృత్యగాన వినోదాలతో భగవంతుడిని సేవించడం ఒకటి, ఇవన్నీ రాజోపచారాలు. ఈ రాజోపచారాలతో నువ్వు భోగాలు అనుభవించాలి, అలా కీర్తిశాలివి అవ్వాలి, అయి ఇక్కడ ప్రకాశిస్తూ ఉండాలి నీ ప్రభావంతో. అలాగా చేస్తేనే ఈ పైన చెప్పిన మాటలన్నీ నిజమని మేము నమ్ముతామయ్యా అంటున్నాడు. పైన ఏం చెప్పాడు అంటే కబంధుడిని ఆ బాహువుల్ని ఖండించడం, ఆ ఇంద్రజిత్తు ప్రయోగించిన నాగాస్త్రం నుండి తప్పించుకోవడం, మైరావణుడి యొక్క కారాగృహాన్ని కూల్చి బ్రతికి బయటపడడం, మారీచుడి యొక్క మాయని గ్రహించి అతన్ని సంహరించడం, ఇవన్నీ కూడా నిజమే అయితే ఇప్పుడు కూడా నువ్వు ఈ దేవాలయంలో రాజోపచార భోగాలని పొందాలి నీ ప్రభావాన్ని చూపి. అలా గనక చేస్తేనే ఆ మీద నువ్వు ఈ పనులన్నీ చేసావన్న సంగతి మేము నమ్ముతాం. అదే సాక్షి. నువ్వు ఇక్కడ రాజోపచారాలను పొందడమే పైన చేసిన పనులన్నింటికీ సాక్షి అవుతుంది, అప్పుడే మేము నమ్ముతాం అంటూ ఈ పద్యంలో చెప్తున్నాడు కవి. ఆ తర్వాత పద్యం, నీ శాంతి అంబోధి నిర్భరాంబువులు బాణముఖంబునకు తెచ్చునాడే తెలిసే. నీ కోపమరి రావణై కాను జన్ము నా నగరి రాజుగా చేయునాడే తెలిసే. నీ కీర్తి కపట దుర్నితుడై ద్వాంక్షదానవు తప్పుగాచిన నాడే తెలిసే. నీ అభిజ్ఞత అభినిందిత నీ తన్వి నగ్నిని జొరుమన్న ఎప్పుడే తెలిసే. ఎంచరాని గుడాఢ్యుడ వీవెయనుచు తెలిసి మ్రొక్కెదనితరమౌ దిక్కులేక. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. నువ్వు ఎంతో శాంతి కాముకుడివి అని అనుకుంటారు, కానీ నీకెంత శాంతం ఉన్నదో ఆ సముద్రుణ్ణి దండించుదామని అనుకున్నావే అప్పుడే మాకు తెలిసిందయ్యా. ఎందుకంటే అంత శాంతమూర్తి అయినటువంటి రాముడు కూడా సముద్రుణ్ణి లంకానగరం చేరటానికి దారి ఇవ్వమని అడుగుతాడు. ఇచ్చి ఇవ్వమని అడిగినప్పుడు సముద్రుడు ఉలకకుండా పలకకుండా ఊరుకుంటాడు. అప్పుడు చాలా ఆగ్రహం వచ్చి వెంటనే ధనుర్బాణాలు తీసి, ఇప్పుడు గనక నువ్వు నాకు దారి ఇవ్వకపోతే, నా మాట వినటం లేదు కదా, నేను చెప్పినా నువ్వేమీ పట్టించుకోవటం లేదు కాబట్టి నీలో ఉన్న నీరంతటిని ఇంకింప చేస్తాను ఈ బాణంతో అంటూ బాణ ప్రయోగానికి సిద్ధమవుతున్నాడు. అప్పుడు సముద్రుడు గజగజ వణుకుతూ వచ్చాడు ముందుకి వచ్చి, నన్నేమీ చెయ్యవద్దు, నా మీద మీరు వారధి నిర్మించుకుని లంకానగర ప్రవేశించండి అని చెప్పాడు. ఆ విధంగా నీ శాంతం ఎంత గొప్పదో మేము చూసాంలే అన్నాడు కవి. ఇంకా నీ కోపం మరి రావణైకాను జన్ము ఆ నగరి రాజుగా చేయునాడు తెలిసే. విభీషణుడు నిన్ను శరణు కోరి వచ్చాడు, నిజమే, శరణు ఇవ్వాలి, నీ దగ్గర ఉంచుకోవాలి, అంతేగాని నువ్వేం చేసావు ఆ సమయంలో? వెంటనే అతడిని లంకానగరానికి రాజుగా అభిషేకం చేసావు. అంటే రావణుడి మీద నీకెంత పగ ఉంది, ఆ పగ వల్లనే అతని తమ్ముడిని నువ్వు రాజుగా అభిషేకం చేసావు. అంత కోపం ఉంది ఆ రావణాసురుడి మీద. అంటే నువ్వు నిశ్చయించుకున్నావు అతన్ని సంహరిస్తానని యుద్ధంలో, అందుకే ఈ అతని తమ్ముడైన విభీషణుడికి లంకానగరానికి రాజుగా చేసావు. అలాగే నీ కీర్తి కపట దుర్నీతుడవు ధ్వాంక్ష దానవు తప్పుగాంచిన నాడే తెలిసే, తప్పుగాచిన నాడే తెలిసే. ఆ ధ్వాంక్ష దానవుడు అంటే, ధ్వాంక్షము అంటే కాకి, ధ్వాంక్షదానవుడు అంటే కాకాసురుడు. ఇదివరకు పద్యంలో మనం చెప్పుకున్నాం, కాకాసురుడు వచ్చి ఆ సీతాదేవిని బాధిస్తూ ఉంటే ఏం చేశాడు రాముడు? ఆ పక్కనే ఉన్న గడ్డి పరకని త్రుంచి దాన్ని బ్రహ్మాస్త్రంగా అభిమంత్రించి ఆ కాకిని తరిమేటట్టు చేశాడు. ఆ కాకి ఆఖరికి ఎక్కడికి వెళ్ళినా దానికి దొరకలేదు ప్రాణభిక్ష. అప్పుడు మళ్ళీ రాముడి దగ్గరికే వచ్చి శరణు కోరింది. కోరగానే అంత తప్పు చేసిన వాడిని కూడా నువ్వు సంహరించలేదు, సంహరించకుండా ఆ కాకి తాలూకు కన్ను ఒక్కటి పోగొట్టి వదిలిపెట్టేశావు. అందు గురించి నీ కీర్తి ఎంత కీర్తి అయ్యా కీర్తి. ఆ కపట దుర్నీతుడు వాడు ఏమాత్రము నీతి న్యాయం లేనటువంటి వాడు, కపటి. అలాంటి ఆ కాకాసురుడి యొక్క తప్పుని కాచేవు, అంటే దయతలిచి అతన్ని సంహరించకుండా వదిలిపె పెట్టేశావు. అదే నీ కీర్తి. ఇంకా అంటే తప్పు చేసిన వాళ్ళని సంహరించకుండా శిక్షించకుండా వదిలిపెట్టేశావు. ఇంకా నీ అభిజ్ఞత అవినిందిత నీ తన్విని అగ్ని చురమన్నప్పుడే తెలిసే. నీ యొక్క అభిజ్ఞత అంటే నీ బాగా తెలుసు కదా, అన్ని శక్తి సామర్థ్యం అన్ని విషయాలు తెలిసినటువంటి సర్వజ్ఞత ఉంది నీకు. అంత సర్వజ్ఞత ఉన్నవాడివి నీ భార్య అవినిందిత, ఎవ్వరూ కూడా ఆమెను నిందించలేరు, అటువంటి సాధ్వి. ఆమె లంకా నగరంలో ఒక ఏడాది పాటు ఉన్నదన్న కారణంగా విభీషణుడు యుద్ధం అయిపోయిన తర్వాత ఆమెను తెచ్చి నీకు సమర్పిస్తే ఆమెను వెంటనే ఆదరించకుండా అగ్ని ప్రవేశం చేయమని చెప్పావు. అలా అగ్ని ప్రవేశం చేయమని చెప్పడానికి నీకు ఏమైందయ్యా నీ సర్వజ్ఞత్వం? ఆమె ఎంత పవిత్రురాలో నీకు తెలియదా? అందుకే అప్పుడే నీ సర్వజ్ఞత ఏమిటో మాకు తెలిసిపోయింది. అందు గురించి ఎంచరాని గుణాఢ్యుడ వీవే అనుచు, ఎక్కడా కూడా తప్పులు దొరకనటువంటి గుణవంతుడివి నువ్వు అంటూ తెలిసి మ్రొక్కెదము ఇతరమో దిక్కులేక. అంటే నువ్వే దిక్కు అంటూ నిన్నే సేవిస్తూ నిన్నే పొగుడుతూ నిన్నే ధ్యానిస్తూ ఉంటున్నాం కదా మేము, ఇంకెవరు మాకు దిక్కులేరు ఈ లోకంలో అని నిన్ను ధ్యానిస్తున్నాం, నిన్ను సేవిస్తున్నాం. అయితే నువ్వు చేసినవన్నీ ఇవన్నీ బాగున్నాయా పనులు? ఆ పనులన్నీ నువ్వు చేసావు, నీలో శాంతి అంటే అంబోధిని శిక్షిస్తానన్నప్పుడే బయటపడింది నీకు ఎంత శాంతి ఉందో. అలాగే నీ కోపమేమో ఆ విభీషణుడిని రాజుగా చేసినప్పుడు తెలిసింది, నీ కీర్తేమో ఆ కాకాసురుణ్ణి రక్షించినప్పుడు తెలిసింది, నీ సర్వజ్ఞత సీతాదేవిని అగ్నిలో చొరమన్నప్పుడే తెలిసింది. ఇలాంటి గుణాఢ్యుడివి నువ్వు. కానీ మా మేమందరం ఈ భూలోకంలో ఏం చేస్తున్నాము? మరి ఏ దేవుడు లేడు, నువ్వు తప్ప ఇంకెవరూ మమ్మల్ని రక్షించలేరు అన్న ఉద్దేశంతో నిన్ను సేవిస్తున్నాం, నీకే నమస్కారాలు చేస్తూ పొగుడుతున్నాం. ఏం చేస్తాం మరి అంటున్నాడు. అంటే ఇందులో చెప్తున్నాను కదా ముందుగానే నేను, ఈ కవి శ్రీరాముణ్ణి కానీ మహావిష్ణువుని కానీ శ్రీకృష్ణుణ్ణి కానీ వాళ్ళు చేసినటువంటి పనులని ఎత్తి చూపిస్తానన్నాడు ముందుగా, కాబట్టి ఈ రకంగా ప్రశ్నిస్తున్నాడు, ఈ రకంగా వ్యంగ్యంగా వాళ్ళ తాలూకు గుణగణాల్ని విమర్శిస్తున్నట్లుగా రచించాడు.
వ్యాజస్తుతి అలంకారం అంటే అదే. అందుగురించే ఈ పద్యాలన్నింటిలో కూడా భగవంతుడి లీలల్ని స్తుతిస్తున్నట్లు లేకుండా స్తుతిస్తున్నాడు అనమాట. నిందిస్తున్నట్టుగానే స్తుతిస్తున్నాడు. అది ఈ పద్యాల యొక్క అంతరార్థం. ఈ రోజుకు ముగిస్తాను. మళ్ళీ రేపు కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.